హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు అందరూ? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మరి ఈరోజు వీడియో ఏంటంటే, ఏం కూర అయితే కిచెన్లో రెడీ చేస్తున్నామో షైన్తల్లి అయితే చెప్పిద్దండి. ఏం కూర వండుకుందామమ్మా?
కోడిగుడ్లు.
గట్టిగా చెప్పు.
ఎండు రొయ్యలు కోడిగుడ్లు.
ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర అయితే వండమంటుందండి షైన్ తల్లి. అయితే మన వాళ్ళందరికీ హాయ్ చెప్పమ్మా.
ఓయ్.
చెప్పు, హాయ్ చెప్పు. అయితే మరి ఈరోజు అయితే ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర అయితే నేను రెడీ చేస్తున్నానండి. మరి ఎలా వండుతున్నానో చూడండి. మా ఇంట్లో మా పిల్లలకి ఎలా ఎలాగైతే రెడీ చేస్తానో అది మాత్రమే తయారు చేస్తున్నాను. మీరు అందరూ చూసి ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. పిల్లలకి వెళ్ళిపోదాం. షైన్ తల్లికి అయితే గుడ్డు తీసుకుంది, తింటుంది. నేనైతే గుడ్లు ఉడకబెట్టాను. పిల్లలకైతే పొద్దున్నే మరి ఉడకబెట్టేసి ఒక గుడ్డు అయితే ఇచ్చేస్తానండి పిల్లలందరికీ. తర్వాత ఇంకా ఐదు గుడ్లు అయితే ఉన్నాయి. షైన్ తల్లిలో గుడ్డు తీసుకుంది. ఓ గుడ్డు అయితే పాడైపోయింది చూడండి. ఇంకా నాలుగు గుడ్లు ఉన్నాయి. వేసి రొయ్యలేసి అయితే కూర వండుతాను. ఇదిగోండి, రొయ్యలు అయితే మున్ని తీసుకొచ్చింది. అయితే తీసుకొచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే, ఇందాకైతే వీడియోలో చూపించలేదు కానీ ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా క్లీన్ చేశాను. ఇదిగో క్లీన్ చేశాను. ఇప్పుడైతే కడుక్కొని మరి కూర అయితే వండుదాం. ఇప్పుడైతే కడుగుతానండి వీటిని. ఇదిగోండి రొయ్యలు అయితే మరి శుభ్రంగా కడిగి మళ్ళా కొంచెం నీళ్ళు వాటర్ వేసి మళ్ళీ ఈ విధంగా నానబెట్టాను. ఎందుకంటే ఉల్లిపాయలు మనం వేయించుకునేటప్పటికి అవి కూడా చక్కగా ఇంకా బాగా క్లీన్ అవుతాయి. ఇదిగోండి ఆ రొయ్యలు కోడిగుడ్లు తయారు చేయడానికి అయితే ఇదిగో కోడిగుడ్లు అండి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అయితే వేసి కూర వండుతాను ఇప్పుడు నేనైతే పిల్లలకి. అయితే చూడండి, నే నాకైతే నా ఫుడ్ కోసం ఇదిగోండి ఏంటో తెలుసా మీకు, జొన్నలండి. జొన్నలు అయితే నానబెట్టాను, రాత్రి నానబెట్టాను. అయితే ఐదారు గంటలు అయితే నానాలి, ఇలా నానబెట్టుకోవాలి. నేనైతే నానబెట్టానండి. ఇప్పుడైతే అన్నం అయితే వండుకుంటానండి నేను, ఎందుకంటే రైస్ తింటలేదు, కొంచెం షుగర్ ఎక్కువగా ఉందని చెప్పేసి. అందుకే నా వరకు అయితే నేనైతే ఇదిగో జొన్నలు అయితే అన్నం వండుతున్నాను. జొన్నలు అన్నం వండుకొని అందులో రొయ్యలు కూరేసి, ఎండు రొయ్యలును కోడిగుడ్డు కూరేసి తింటే ఎలాగుంటుందో చూద్దాం. ఇప్పుడు కూర వండేటప్పుడు అయితే ఈ లోపు అయితే ఇదిగోండి జొన్నలు అయితే ఒకసారి ఇదిగో కడిగేసాను. మళ్ళీని ఇదిగో పొయ్యి మీద అయితే పెడుతున్నాను. నా కోసం అయితే వండుకుంటున్నానండి. జొన్న అన్నం చాలా మంచిది. మరి నేనైతే అన్నం కింద వండుకుని మరి వేసి కూరలు అయితే వేసి తింటున్నాను. కాబట్టి ఇదిగో జొన్నలు అయితే కడిగి పెట్టాను. ఇప్పుడు ఇది అన్నం కింద వండుకుందామండి. ఈ లోపు అయితే ఇది అయితే కర్రీ చేసేస్తాను. ఇప్పుడు ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
ఇదిగోండి బాండి అయితే పెట్టాను. తర్వాత ఆయిల్ పోస్తున్నానండి. మరి ఎండు రొయ్యలు కాబట్టి మరి పిల్లలు తినేది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తుంది. నేనైతే ఎక్కువ తినండి అసలు ఆయిల్. అయితే ఆయిల్ అయితే పోసాను, అదే కాగుతూ ఉంటుందండి. లోపు చూడండి, ఇదిగో అన్నం అయితే ఉడుకుతూ ఉంది. జొన్న అన్నం జొన్నలు పెట్టాను కదా, ఇదిగోండి ఉడుకుతూ ఉంది. ఆయిల్ అయితే కాగుతూ ఉందండి. ఇందులో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. నేను నా ఇంట్లో నా పిల్లలకి ఎలా వండుకుంటానో అదే మాత్రమే చూపిస్తున్నానండి. అయితే ఈరోజైతే నేను ఈ కూర వండుతూనే చాలామంది మీరు మసాలా ఏ విధంగా రెడీ చేసి పెట్టుకుంటున్నారు ఫ్రిడ్జ్లో అని అడుగుతున్నారు కదా. మరి ఇప్పుడు కూర ఉడికేటప్పుడు అయితే నేను మసాలా ఏ విధంగా వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి చేసుకుంటున్నాను అది కూడా మీకు చూపిస్తానండి ఇప్పుడే. ఇదిగో ఇప్పుడైతే చూడండి గుడ్లు అయితే మరి ఆయిల్లో వేయించుకుందాము. చూసారా, గుడ్లు అయితే చక్కగా వేగినాయండి. కొంతమంది ఏమో వేయించుకుంటారు, కొంతమంది ఏమో వేయించుకోకుండా వేసుకుంటారు. అట్లాగే ఎలాగైనా పర్లేదండి. నేను కూడా ఒక్కోసారి వేయించుకుంటూ వేసేస్తాను హడావిడిగా ఉన్నప్పుడు, ఒక్కోసారి ఏమో ఇలా వేయిస్తాను అనమాట. ఇదిగోండి వేయించి పెట్టాను. ఇప్పుడైతే ఇదిగో రొయ్యలు అయితే శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇవి కూడా వేయించుతున్నాను. రొయ్యలు నీట్గా చక్కగా బాగా తయారు చే రెడీ చేసి నేనైతే క్లీన్ చేసుకున్నానండి. బాగా మంచిగా చేసుకుని శుభ్రంగా అయితే కడిగాను. ఎందుకంటే కొన్నిట్లో ఇసుక వస్తుంది, కొన్నిట్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇదిగోండి రొయ్యలు అయితే ఏగుతూ ఉన్నాయి కదా. తర్వాత ఇప్పుడు కొంచెం వేగినాయండి. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయలు కూడా వేసేస్తానండి. మళ్ళీ పక్కకి ఏం తీయట్లేదు, నేను ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఏం చేసుకుంటున్నానండి. మీరు ఎలా వండుతారో ఎండు రొయ్యల కూర ఒకసారి అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. చికెన్ బిర్యానీ చేసి వీడియో పెట్టానండి. ఆ రోజైతే చాలా బాగుంది చికెన్, అది బిర్యానీ అయితే బాగా కుదిరింది. చాలా ఇష్టంగా తిన్నారు అందరూ ఇంట్లో. ఇప్పుడైతే ఇదిగోండి ఈ విధంగా మరి కొంచెంసేపు మూత వేసి ఉడికించుకుందాం ఉల్లిపాయలు మగ్గేదాకా. ఇప్పుడైతే మూత వేస్తాను.
ఇది కాదు, పెద్దది. అయితే మధ్యలో ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. ఇగో వేగుతా ఉన్నాయి, ఇంకా కొంచెం వేగాలి బాగా. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకుందామండి. ఇగోండి చక్కగా అయితే ఉడుకుతా ఉన్నాయి. ఇప్పుడైతే ఇందులో టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు కూడా వేసాను కదా, బాగా కలగలుపుకుందాము. తర్వాత ఇందులో ఉప్పు వేస్తానండి. ఇప్పుడు చూసుకుని వేసుకుందాం అండి, తక్కువ వేసుకుందాం, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి మసాలా పొళ్ళు గట్రా నేను ఏమి వేయనండి. మసాలా వేయను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గట్రా ఏమి వేయను. న్యాచురల్గా ఇక అంతే, మామూలుగానే వండుతాను. ఎటువంటి పొళ్ళు గట్రా వేయనండి. ఇది ఈ విధంగా అయితే ఉప్పు వేసాను కదా. ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా మగ్గే వరకు మనమైతే మూత వేసేద్దాం. మీడియంలో పెడదాం పొయ్యి. మీడియంలో పెడితే చక్కగా మగ్గితా టమాటాలు, ఉల్లిపాయలు, రొయ్యలు చక్కగా బాగా దగ్గరికంతా ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ వేస్తాను చూడండి. జొన్న అన్నం అయితే ఇదిగోండి, జొన్నలు అయితే కడిగి పెట్టాను కదా, ఇదిగోండి మా ఎర్రగా ఉన్నాయి జొన్నలు అయితే పసుపు కలర్లో ఉన్నాయి తెచ్చినప్పుడు. ఇగో ఒకసారి కడిగి నానబెట్టాను, నాలుగు గంటలు ఐదు గంటల సేపు నానబెట్టాను. ఇప్పుడైతే ఉడుకుతా ఉంది అన్నం. మీలో టమాటాలు వేసాను కదండి, వేసిన ఇగో చూసారా కొంచెం చాలా చక్కగా మగ్గినాయి. ఎంత అంత టైం ఏముందండి మనం ఉడికించుకునే దాన్ని బట్టి. కాబట్టి ఇవి కూడా చక్కగా ఉడికిపోతే బాగుంటుంది అనమాట. గుజ్జులాగా గ్రేవీ లాగా వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం పసుపును కొంచెం కారం వేస్తాను. ఇందాక వేసాను పసుపు, అయినా కానీ కొంచెం వేస్తానండి. ఇందాక కోడిగుడ్లు వేయించుకున్నాను కదా, అందుకు వేసాను. ఇప్పుడు కొంచెం వేసాను. మా ఇంట్లో అయితే పసుపు ఎక్కువ వాడుతూ ఉంటామండి, కరివేపాకు, పసుపు ఇవన్నీ కూడా. ఇదిగోండి కారం, ఉప్పు అయితే వేసాను కదా ఇందాక. ఇప్పుడైతే ఇవి బాగా కలుపుకుందామండి. ఏమండి ఈ విధంగా కలుపుకుంటుంటే ఉడుకుతుంటే వస్తుంది వాసన, ఎంత గుమాయింపు వస్తుందో అసలు.
మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండేవారు. ఎండు రొయ్యలు గట్ట, ఎండు రొయ్యలు, ఎండు చేపలు అసలు వండుతుంటేనే ఇక్కడ వండుతుంటే ఇంకో బజార్కి వాసన వచ్చాయి అనమాట కూరలో. ఈ రోజుల్లో కారాలు కొనుక్కొచ్చి వాడుతున్నారు అందరూ. ఆ కారం వేసుకునేసరికి టేస్ట్ ఉండట్లేదు, ఏముంటలేదు. మనం పట్టించుకున్న కారాలు కాబట్టి చక్కగా స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే కారంలో మనం అన్ని దినుసులు వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి. కొన్న కారాలు ఏ వేసి పట్టిస్తారో మనకు తెలియదు. అసలు కొన్న కారం వేస్తుంటే కనీసం వాసన కూడా రాదండి, కూర ఒక రకంగా ఉంటది. కానీ మనం ఇంట్లో పట్టించుకున్న కారం కాబట్టి మరి చక్కగా కూర అయితే ఎంత మంచి వాసన వస్తుందోనండి, కమ్మని వాసన వస్తుంది అనమాట తినటానికి. అయితే ఈ విధంగా అయితే నేను ఇప్పుడు కారం వేసాను, పసుపు వేసాను కదా. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేస్తానండి. వాటర్ వేసే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. సరే, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకోవటంలోనే వచ్చింది రుచి, కమ్మదనం అనమాట. వాటర్ అయితే పోస్తున్నానండి. చాలా సింపుల్ అనమాట. ఇంకా చింతపండు పులుసు గట్ట ఏమైనండి, ఇందులో టమాటాలు వేసాను కాబట్టి ఇంక చింతపండు వేయను. ఇదైతే చక్కగా దగ్గరికంటే ఎగరనిచ్చుకోవటమే. ఇంక ఇందులో మసాలా పొళ్ళు ఇంక ఏమీ లేవండి. బాగా దగ్గరికంటే ఎగిరిన తర్వాత దించేసుకోవటమే, చాలా బాగుంటది. చూడండి, ఇదిగో సరే, ఇంకేం వేసే పని లేదు అన్నాను కదా. గుడ్లు వేయొద్దండి, గుడ్లు వేసేద్దాం ఇప్పుడైతే. ఇది కొంచెం ఇలా ఉడుకుతా ఉంది కదా, ఇప్పుడైతే గుడ్లు వేస్తున్నాను అనమాట. అనుకోవచ్చు చాలా మంది, ఏంటి ఇంకే గుడ్లు గుడ్లు వేస్తా అన్నారు కదా, వేయకుండా ఇంకేం వేసే పని లేదు దించేటువంటి అనుకుంటున్నారేమో. ఇదిగో చూసారా, గుడ్లు అయితే వేసాను. ఇప్పుడు చక్కగా ఇదంతా కూడా మంచిగా ఎగిరిపోయిద్దండి. లాస్ట్లో దించే ముందు అయితే మనము కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ లోపు నేను ఏం చేస్తానంటే, మీరు మసాలా రెసిపీ అడుగుతున్నారు చాలా మంది, మరి నేను అల్లం వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి ఎలా మసాలా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అది చూపిస్తాను, ఇప్పుడు చూసేయండి. కూర అయితే సరే ఎగురుతా ఉందండి చక్కగా, చూడండి స్మెల్ గుమాయిస్తా ఉంది. మూత పెడుతున్నాను, ఇంకా ఎగరాలి. ఈ లోపు అయితే ఇదిగోండి ఒక పావు కిలో అల్లం నేనైతే శుభ్రంగా ముక్కలు కోసేసి కట్ చేసుకుని పెట్టానండి. నేనైతే పైన పొట్టు తీయలేదు, మీరైతే తప్పకుండా పొట్టు తీసుకోండి. పొట్టు తీసుకోకపోయినా పర్లేదు, బాగా కడిగేసుకుంటే. నేనైతే పొట్టు తీయలేదండి. తర్వాత ఇదిగో పావు కిలో అల్లం, తర్వాత పావు కిలో చిన్నుల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయలు అనమాట. ఇదిగోండి ధనియాలు, నేనైతే ఒక చిన్న గిన్నె అయితే వేసుకున్నాను, మనకు ఎన్ని ఎన్ని సరిపోతాయి అనుకుంటా అన్ని. ఇదిగోండి చెక్కలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి కొంచెం జీలకర్ర కూడా వేస్తాను ఇప్పుడు. జీలకర్ర తర్వాత గసగసాలు ఇవన్నీ కలుపుకుని నేనైతే మిక్సీ వేస్తానండి ఇప్పుడు. ఇంకా జీలకర్ర ఇప్పుడు చికెన్‌లోకి గానీ, తర్వాత అన్ని కూరల్లో కూడా ఉపయోగించుకోవచ్చు ఆ మసాలా. అందుకని నేను ఎక్కువ కూరలో మసాలా వేయనండి. ఈ విధంగా అల్లం, వెల్లుల్లిపాయలతో పాటు ఇవన్నీ వేసేసి మిక్సీ చేసేస్తాను. చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటానండి. ఎందుకంటే నాకు కొంచెం హడావిడిగా ఇంట్లో పనులు, పిల్లలతోటి గట్టా ఎక్కువ పనులు ఉంటా ఉంటాయండి. అందుకని చెప్పేసి అప్పటికప్పుడే వేసుకోవాలంటే నాకు కుదరదు. అందుకని చెప్పేసి ఇలాగైతే వేసేసుకుని పెట్టుకుంటా ఉంటాను. ఎప్పుడన్నా కొన్ని కూరల్లోకి అప్పటికప్పుడే నూరుకుని వేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు నూరుతానండి. ఇదిగోండి ఇప్పుడైతే అల్లం వేస్తున్నాను. అల్లం, తర్వాత ఇక వెల్లుల్లిపాయలు, తర్వాత ఇగోండి ఇవన్నీ సరిపోవు కాబట్టి కొంచెం కొంచెం సగం సగం అయితే వేస్తాను నేను. ఇగో ఇవి కూడా వేస్తాను ఇప్పుడు జీలకర్ర. తర్వాత ఇగోండి ఇవి కూడా వేసేసి మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను చూడండి. మరి ఇప్పుడైతే మరి చూసారా, ముందు ఫస్ట్ అయితే ఒక వాయి అయితే వేసేసాను. మరి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే. మరి ఇప్పుడైతే రెండో వాయి కూడా వేసి మరి ఇప్పుడు ఇది అది అన్నీ కలుపుతానండి. రెండు కలిపేస్తే చక్కగా అన్నీ బాగా మిక్స్ అవుతాయి. అప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకుని నేనైతే డబ్బాలో వేసుకుని అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తానండి. మరి ఈ విధంగా మసాలా తయారు చేస్తే ఎంతో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇలా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎప్పటికప్పుడే చేయాలంటే నాకు కొంచెం ఖాళీ ఉండదండి, ఎక్కువ పనులు ఉంటా ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేసేసుకుని నేనైతే మిక్సీ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను బాక్స్లో వేసుకుని. మరి అలా పెట్టుకుని కావాలన్నప్పుడల్లా వేసుకుని అయితే వండుకుంటూ ఉంటామండి. మరి ఇలాగైతే బాగానే ఉంటుందండి మసాలా, ఏ బూజు గట్ట ఏమి రాదు. మరి చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. కానీ మనం వాడుకునే దాన్ని బట్టి అయిపోతూ ఉంటుంది కదా. మరి ఇప్పుడైతే ఇది ఈ విధంగా అయితే చక్కగా కలిపేసాను బాక్స్లో వేసి. మరి నేనైతే స్టోరేజ్ చేసుకుంటానండి. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగానే ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి. చాలా ఇది ఒకసారి ఎంత బాగుందో, మెత్తగా అయిపోయింది. మరి ఇప్పుడు చూడండి ఒకసారి అయితే మనం కూర అయితే చూద్దాము. కూర అయితే చక్కగా ఉడుకుతూ ఉంది కదండి. ఇంకా వాటర్ అయితే ఉంది కాబట్టి ఇంకా దగ్గరగంట వచ్చేదాకా అయితే మంచిగా ఉడికించుకుందామండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎండు రొయ్యలు కోడిగుడ్లు అంటే ఎంతమందికి ఇష్టమో మరి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరి ఇప్పుడు చూసారా ఎంత బాగా ఉడుకుతూ ఉందో. ఇప్పుడైతే ఇంకొంచెంసేపు అయితే ఉడికిద్దామండి. నీరంతా ఎగిరిపోయేదాకా అయితే ఉడికించుకుందాం కూర అయితే.
ఇది చూసారా మరి ఇప్పుడైతే బాగా దగ్గరికి వచ్చేసిందండి. ఉడికిచ్చాను బాగా, ఎగిరిపోయింది దగ్గరికి, అంటే పొయ్యి అయితే ఆపేసాను. అయితే కొంచెం కూరేసుకుంటే గిన్నెడు అన్నానికి కలిసిద్దండి. ఆ విధంగా అయితే కూర ఉంటుందన్నమాట. కుదంత అన్నం కుదంతా కూరేసుకుంటే గిన్నెడు అన్నానికైతే కలుస్తుంది అనమాట. అయితే చూడండి, నేనైతే మరి జొన్న అన్నం వండుకున్నాను. మరి నా వరకే నేను వండుకున్నానండి కొంచెం. కా ఇది చూసారా అన్నం అయితే ఎట్లా ఉందో. అయితే కొంచెం జిగురైతే ఉంటుందండి ఆ జొన్నల్లో, కానీ చాలా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి నేనైతే ఈ మధ్యకాలంలో మరి షుగర్ కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి మరి ఈ విధంగా జొన్న అన్నం అయితే వండుకొని తింటున్నాను. ఇప్పుడైతే ఆ జొన్న అన్నం మరి నేనైతే పెట్టుకుంటాను, చూపిస్తాను మీకు. ఈరోజైతే చక్కగా చూడండి, కోడిగుడ్లు కూర, జొన్న అన్నం తర్వాత వండుకొని మసాలా రెసిపీ కూడా రెడీ చేసేసుకున్నాను నేను. మరి ఈ విధంగా అయితే ఈరోజు ఇది చేశాను. వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడైతే నేను జొన్న అన్నం పెట్టుకుని కోడిగుడ్లు కూర వేసుకుని తినేస్తాను చూడండి. అదిగోండి జొన్న అన్నం అయితే పెట్టుకున్నాను, కొంచెం రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత కూర అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. సరే ఎంత బాగుందో కూర, గుమాయిస్తూ ఉందండి. చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఎప్పుడు తినేద్దామా అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసం పెట్టుకుంటున్నానండి జొన్నన్నం. తర్వాత ఎండు రొయ్యలు కోడిగుడ్డు కూర. ఇది ఈరోజైతే నా ఫుడ్ అనమాట. ఇందులో క్యారెట్లు గట్రా వేసుకు తింటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడైతే చూద్దాం చూడండి టేస్ట్ ఎలాగుందో చూద్దాం. చక్కగా జురుగు జురుగా కూర ఎక్కువ వేసుకుని కలుపుకుంటే అసలు ఎంత బాగుంటుందంటే, అసలు మామూలు అన్నానికంటే జొన్న అన్నమే చాలా బాగుంటుందండి. కాలిపోతూ ఉంది. చూద్దాం ఇప్పుడైతే తిందామండి. అబ్బా! చాలా బాగుందండి. అసలు చెప్పలేకపోతున్నాను, అంత బాగుందనమాట కూర అయితే. రెండు కలుపుకుంటే జొన్న అన్నానికి ఎండు రొయ్యల కూరకి చాలా కాంబినేషన్ చాలా బాగుంది. మరి ఇప్పుడైతే నేను తింటున్నాను. నేను తినేసిన తర్వాత పిల్లలకు కూడా పెడతానండి ఇంకా తీసుకెళ్ళి. కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. జొన్నన్నం తర్వాత ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా తింటున్నాను.
మరి ఇంక ఇదేనండి ఈ రోజు అయితే వీడియో. పిల్లలకు కూడా పెడతాను ఇప్పుడు తీసుకెళ్ళి. నేనైతే తినేసాను, ఇంకా తింటున్నాను, చాలా బాగుంది. షైన్ తల్లి మరి ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర అడిగింది కదండి, ఇదిగో వండేసి రెడీ చేసి తెచ్చేసాను. ఈ యొక్క ఎండు రొయ్యల కూర అయితే జొన్నలోకి భలే సూపర్ టేస్టీగా ఉందండి. షైన్ తల్లి నా ఫుడ్లోకి భలే ఉంది, ఈ అన్నంలోకి ఇంకా బాగుంటది. కొంచెం కూర వేసుకుంటే ఏంటి గట్టి కూర వేసుకుంటే ప్లేటెడ్ అన్నం. బాగా గుడ్డు కాలుతుందమ్మా, వేడి వేడిది కదా.
ఏం కూర చేయమన్నా షైన్ తల్లి మమ్మీని?
ఎండు రొయ్యలు.
అబ్బో, అందుకే మమ్మీ చేసింది. ఆ.
యాదొచ్చింది మమ్మీ.
అంతే ఎత్తాను. ఇదిగో ముద్దెట్టుకుని ఎలా ఉందో చూడు. అమ్మమ్మ వండినట్టు ఉందో లేదో చూడు, చెప్పు నాకు.
అమ్మమ్మ అమ్మమ్మ అన్నట్టుంది మమ్మీ.
ఉందా లేదా ఇంక వేరేగా ఉందా? బాగుందా?
అమ్మమ్మ అన్నట్టు బాగుంది మమ్మీ.
అవునంటండి, వాళ్ళ అమ్మమ్మ వండినట్టు బాగుందంట షైన్ తల్లికి. అందరికీ చెప్పు హాయ్ అండి అని. కూర బాగుంది మమ్మీ బాగా వండిందని చెప్పు. చెప్పు మమ్మీ కూర బాగా వండిందని.
మమ్మీ అమ్మమ్మ అన్నట్టు ఉంది.
అమ్మమ్మ అంటే అంత ఇష్టం, అందుకనే అమ్మమ్మ వండినట్టు ఉందంట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.